పాస్టర్స్ అందరికీ మీకు వందనాలు. ఓపికతో మీరు ఇంత కష్టపడి నిలబడినందుకు మీకు కృతజ్ఞతలు. మన ప్రగాఢ సంతాపాన్ని మన ప్రవీణ్ గారికి తెలియజేస్తున్నాము. ఇప్పుడు శవ పంచాయతీ వారి యొక్క రక్త బంధువు అయిన అన్నయ్య గారు స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి శవ పంచాయతీ పోలీసు డిపార్ట్మెంట్ వారు ఖచ్చితంగా తీసుకుంటారు. పొద్దున్న ఆ శవ పంచాయతీ అయిపోయిన వెంటనే మన సూపరింటెండెంట్ గారు, సిఎస్ఆర్ఎంఓ గారు ఖచ్చితంగా ఒక డాక్టర్ గారిని వేసి పిఎంఓ ఇచ్చి మనకు పిఎంఓ చేయించి ఏమి జరిగిందో అని పోలీసు వారికి రిపోర్ట్ ఇస్తారు. ఇది రూల్ పొజిషన్, అందుకని మనం అర్థం చేసుకుందాము, నేర్చుకుందాము. Thank you.
దయచేసి వినండి, దయచేసి వినండి. కొంచెం మనం విని నేను చెప్పేది ఒకసారి దయచేసి వినండి. ఇప్పుడు ఏదైతే మనకి రిటైర్ సిఐ గారు ఎవరైతే ఉన్నారో సార్ రాసిన రిపోర్ట్ అంతా మీరు చదివారు కదా, దయచేసి వినండి. మనకు అనుమానాస్పదమైన ఆ పదం అనేది మనం కోరుకున్న పదం, అది ఖచ్చితంగా అది రికార్డ్ చేశారు. రెండవది, అనేకమైన గాయాలు ఆయన దేహం మీద ఉన్నాయన్న పదం కూడా రాశారు. ఈ రెండు పదాలని బేస్ చేసుకుని ఇప్పుడు ప్రధానంగా వాళ్ళ యొక్క సమక్షంలో బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమక్షంలో వాళ్ళ సంతకాలు పెట్టి ఇప్పుడు దాన్ని బట్టి ఎఫ్ఐఆర్ వేస్తారు. ఇప్పుడు స్టెప్ ఏం జరుగుతుందంటే ఇప్పుడు పంచనామా స్టార్ట్ అవుద్ది. అంటే ఆ మనం ఏదైతే అనుమానం చేస్తామో ఆయన నిజంగా బండి మీద పడిపోతే గాయమైందా, లేదంటే దేనితోనా కొడితే గాయమైందా, ఇవన్నీ పంచనామాలోనే తేలుతాయి. కాబట్టి నెక్స్ట్ జరిగే ప్రొసీజర్ ఇది.
పోలీసు వారు కూడా మనకి ఏమీ ఎగ్నెస్ట్ గా లేరు, వాళ్ళు ఖచ్చితంగా మనం సహకరిస్తున్నారు, మంచి మాట చెప్తున్నారు, మనం అన్నట్టుగానే రిపోర్ట్ తీసుకున్నారు. ఇంకొకటి, రేపు జరగబోయేది ఏంటంటే పెద్దల సమక్షంలో, వాళ్ళ బంధువుల సమక్షంలో వీడియో ఫొటోస్ తో సహా పోస్ట్ మార్టం జరుగుద్ది. ఊరకే చేయరు. మన అందరూ ఉంటాం, మనం అందరం ఉంటాం. అయితే నైట్ టైం అనేది పిఎం జరగదు కనుక రేపు ఉదయం చేస్తారు. నిజానికి బంధువులు ఉదయం వచ్చుంటే ఇప్పటికి పోస్ట్ మార్టం అయిపోయేది, వాళ్ళు లేటుగా రావడం వల్ల అవ్వలేదు. కాబట్టి దయచేసి లేదు వస్తుంది అదన్న జరిగేది ఇది, నెక్స్ట్ జరగబోయేది ఇది. మన అందరూ ఉండండి, ఓపికగా ఉండండి. నాకు వికేఆర్ గారు మాట్లాడతారు ఒకసారి మీరు.
దయచేసి అందరూ వినండి. తమ్ముడు దేవుడు చెప్పిన విషయాలు యథాతథంగా లోపల జరిగాయి. రాసిన ఆ రిపోర్ట్ కూడా మీకు చదివి వినిపించారు. కాబట్టి ఇప్పుడు మనమంతా ఏం చేద్దామంటే, మన రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా pastor ఫెలోషిప్ పెద్దలు, ఏఐసిసి పెద్దలు రేపు ఉదయం జరగబోయే పోస్ట్ మార్టం దగ్గర వాళ్ళు ఖచ్చితంగా లోకల్ నాయకులు ఉంటారు. ఇప్పుడు మనందరం ఎక్కడ వారం ఎక్కడ ప్రశాంతంగా మన ఇళ్ళకు చేరుకుందాం. రేపు పోస్ట్ మార్టం అయిన తర్వాత మీకు అప్డేట్ ఇవ్వబడుతుంది. సోషల్ మీడియా వేదికగా కానీ పాస్టర్స్ గ్రూప్ లో కూడా అప్డేట్ ఇవ్వబడుతుంది. దానిని బట్టి మీరంతా చేరుకునే అవకాశం ఉండొచ్చు. అప్పటి వరకు అందరూ సంయమనం పాటించండి. ప్రశాంతంగా ఎవరిళ్ళకు వారు వెళ్ళాలని క్రీస్తు పేరిట ప్రేమతో మనవి చేస్తూ అందరికీ ప్రేమపూర్వకమైన వందనములు తెలియజేస్తూ, ఒకవేళ పోస్ట్ మార్టం రిపోర్ట్లు ఏదైనా అనుమానాస్పదమైన పరిస్థితి ఉంటే అప్పుడు మనమంతా మరలా ఇదే రీతిగా ఐక్యత చాటుదాం, న్యాయం కోసం పోరాడుదాం. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. నిజంగా క్రైస్తవ వీరులుగా వచ్చినటువంటి మీ అందరి డిమాండ్ ప్రకారంగా ఇప్పటి వరకు పిటిషన్ ఇవ్వలేదు వాళ్ళు. ఇప్పుడు పిటిషన్ ఇచ్చారు. ఇప్పటి వరకు పిఎం అవదన్నారు. పిఎం మార్నింగ్ చేయడానికి మన డిమాండ్స్ అన్ని కూడా కంప్లీట్ అయ్యాయి. కాబట్టి అందరూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి వందనాలండి. పిటిషన్ కాదు.
లైవ్ అంటే నిన్ను చూడటానికి ఇవ్వరు, టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఉంటారు. నానా మెడికల్ టెర్మినాలజీ వేరేగా ఉంటది. నువ్వు పోస్ట్ మార్టం చూడగల కెపాసిటీ నీకు ఉంటదంటే ఒక టీం ఉంటది. డాక్టర్, నేను డాక్టర్ గారిని నేను చూస్తాను, లేకపోతే మనం అసైన్ చేస్తాం, కొంతమంది గవర్నమెంట్ అసైన్ చేస్తుంది. నిన్ను లైవ్
దయచేసి అందరు కూడా వినండి ఒకసారి. My dear brothers, అందరికీ మీరందరూ కూడా కష్టపడి ప్రయాసపడి మన దైవజనులు మనం పోగొట్టుకున్నాం. ఆయన మీద ప్రేమతో మీరు అందరూ కూడా వచ్చారు, అందుకు బట్టి ప్రత్యేకంగా వందనాలు. ముఖ్యమైన విషయం ఏంటంటే గొడవలు ఏం చేయకుండా ప్రశాంతంగా ఇంటికి వెళ్ళటానికి పోలీసులు మనకు సహకరించారు. రేపు ఉదయం పోస్ట్ మార్టం చేస్తున్నారు. రేపు ఉదయం 10 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది ఆ కార్యక్రమం అంతా కూడా. ఎవిడెన్స్ అన్ని కూడా ఇస్తారు, ఎలా జరిగింది, అది ఇన్సిడెంటా యాక్సిడెంట్ అనేది రేపు మార్నింగ్ కన్ఫర్మేషన్ ఇస్తారు. కాబట్టి అందరు కూడా కామ్ గా ఎవరి ఇళ్ళకి వెళ్ళండి. రేపు మార్నింగ్ మరలా మనమందరం కూడా ఇక్కడ చేద్దాము. ఇప్పుడు నైట్ వెళ్ళిన తర్వాత సోషల్ మీడియాలో ఒకవేళ లైవ్ ఇవ్వాలంటే దైవజనులు ఎవరైనా ఇస్తారు, మీరు ఫాలో అప్ చేయండి. రేపు మార్నింగ్ ఏ టైంకి రావాలని మీకు చెప్తాము. ఇప్పుడు ఏం గొడవ లేదు, కంప్లైంట్ ఇచ్చేసారు, ఎఫ్ఐఆర్ కాపీ చేశారు, మార్నింగ్ పిఎం చేస్తారు. కాబట్టి ప్రశాంతంగా వెళ్ళవలసింది ప్రేమకు మనవి చేస్తున్నాను. గొడవలు ఏం లేకుండా ప్రశాంతంగా వెళ్ళవలసింది ప్రేమపూర్వక మనవి. Thank you.
ప్రభుత్వానికి ఒకటే విన్నపం అండి, ఇట్లాగా చాలా మంది క్రైస్తవుల మీద ఉద్దేశపూర్వకంగా దాడులు జరుగుతున్న కారణంగా మనం praveenpagadala గారికి జరిగిన విషయంలో మనం ఆలోచించవలసి వస్తుంది. అంతేకాదు, ఎవరైతే bible విషయంలో డిఫెండ్ చేస్తున్నారో వారి ప్రాణాలు కూడా ముప్పున్నట్టు హెచ్చరించడం.
క్రైస్తవ నాయకులు పెద్దలు ఇక్కడ మార్చురీ దగ్గర ఈ రాజమండ్రి హాస్పిటల్లో జరిగినటువంటి దగ్గర ప్రధాన డిమాండ్ ఏంటి క్రైస్తవ సమాజం నుంచి అనే దానికి ఒక స్పష్టమైనటువంటిది లేదు. ఎందుకొరకనంటే యాక్సిడెంట్ జరిగినటువంటి స్పాట్ దగ్గర, ప్లేస్ దగ్గర మీరు ఎక్కడైనా చూడండి, ఏ హైవేలో కానీ లేదంటే ఏ ప్లేస్లో కానీ చుట్టూ ఒక మార్కింగ్ చేస్తారు, ఒక ప్లేస్ చేస్తారు. అందులో క్రైస్తవ్యంలోనే చాలా మెజారిటీ కోరుకునేటువంటి వ్యక్తి, చాలా ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి హత్య చేయబడ్డాడు అని మొత్తం రెండు రాష్ట్రాల్లో కూడా ఆందోళన చేస్తున్నటువంటి టీవీల్లో, TV9లో, ప్రెస్లు అన్నింటిలో వస్తున్నటువంటి న్యూస్ విషయంలో కనీసం ఇందాక 2-3 గంటల సేపు నేను అక్కడికి వెళ్ళి చూశాను. ఒక పోలీసు కానీ లేదంటే అక్కడ ఏదైనా ఒక బౌండరీ గీసినటువంటి విధానం కానీ ఏది లేదు. అక్కడ ఉన్నటువంటి మీడియా వాళ్ళు వస్తున్నారు, ఈ బండిని పట్టుకుని ఇదిగో ఈ బండి ఎలా యాక్సిడెంట్ జరిగింది, ఈ హెల్మెట్కి ఇలా బ్లడ్ అంటుకున్నది, ఈ స్పెడ్స్ ఇలా ఉన్నది, మాస్క్ ఇలా ఉన్నది అని చెప్పేసి ఎన్నో రకాలుగా దాన్ని పట్టుకుని చెప్తున్నారు. మరి ఎవిడెన్స్లు ఎలా దొరుకుతాయి? ఎవిడెన్స్లు డెడ్ బాడీ దగ్గర మీరు మార్చురీ చేస్తే మీకు దొరికేస్తాయా? అక్కడ ఎవరు వచ్చారు, అక్కడికి ఎవరు రాకుండా ఎలాగా ముందు కనీసం అక్కడ ఇన్వెస్టిగేషన్ జరగాలి కదా. స్పాట్ దగ్గర ఇన్వెస్టిగేషన్ లేకుండా మార్చురీలో జరిగే దాని గురించి మాట్లాడతారేంటి అసలే?
అసలు ఎక్కడ మాట్లాడు? అక్కడ సీసీ ఫుటేజ్ కరెక్ట్ గా పెట్రోల్ బంక్ ఆపోజిట్ లో జరిగింది యాక్సిడెంట్. ఆ పెట్రోల్ బంక్ ఆపోజిట్ లో జరిగినటువంటి ఆ సీసీ ఫుటేజ్ ఇవ్వండి అని అంటే దానికి సంబంధించినటువంటి సరైన స్పందన లేదు, రెస్పాండ్ లేదు. ఏంటంటే ఇచ్చేసాం, పంపించేసాం వాట్సాప్ గ్రూపుల్లో. అందులో ఏమంటున్నారు, ఆ దూళ్ళు లేసిపోయింది అంటది. దూళ్ళు లేసిపోయింది, ఎక్కడ లేసిపోయింది? రాజమండ్రిలో లేసిపోయిందా, విశాఖపట్నంలో లేసిపోయిందా, లేదంటే విజయవాడలో లేసిపోయిందా? బోల్డ్ చోట్ల లేసిపోతుంది. స్పాట్ కావాలి కదా మనకి. ఆ స్పాట్ కరెక్ట్ గా అదే అదే వీడియోనా అక్కడ ఉన్నటువంటి నయారా బంక్ దగ్గరదేనా అది కాదా అనేటువంటి మనకి డిమాండ్ వద్దా? మనకి ప్రధానమైన డిమాండ్ వద్దా? కంప్లైంట్ రాసేసాం, ఎఫ్ఐఆర్ రాసేసాం, తెల్లవారుజాము పంచనామా జరిగిపోతుంది. పంచనామా జరిగిపోయినటువంటి దానికి డెడ్ బాడీ తీసుకుని వెళ్ళిపోతారు. ఇదే క్రైస్తవ్యం. రేపొద్దున వీళ్ళు అయ్యారు, రేపొద్దున మనం అవుతాం. ఏంటి దీనికి జవాబు ఏంటి? జవాబుదారీతనం లేదా దీంట్లో? ఒక పోలీస్ గారైనా బయటకు వచ్చి ఎందుకు దానికి చుట్టూ బౌండరీస్ పెట్టలేదనే దాని కొరకు ఎవరైనా ఇప్పుడు వరకు చెప్పారా? మాట్లాడి దాన్ని అడిగారా? ప్రధాన డిమాండ్ అంటే అని అడిగారా ఒకరైనా సరే? ఎందుకు పెట్టలేదు అనే దాన్ని అడిగారా? మరి ఎవిడెన్స్ మాఫీ ఎలా చేస్తారు చెప్పండి మీరు? ఎవిడెన్స్ మాఫీ ఎలా జరుగుతుందో చెప్పండి. ఆ మాత్రం తెలియదా? మనం చదువుకోవట్లేదా? నెట్లో చూడట్లేదా ఎవిడెన్స్ మాఫీలు ఎలా జరుగుతాయో? కొంచెమైనా సరే పెద్ద పెద్ద నాయకులు, పెద్ద పెద్ద వారు అడగవలసినటువంటి విధానంలో అడగకపోతే మనకి న్యాయం ఎలా దొరుకుతుందండి? మీరైనా ఆలోచించండి కొంచెం. ఎందుకు పెట్టలేదు నేను గట్టిగా అడగండి ఈ రోజున.
అన్నా రేపు మార్నింగ్ మనం 8 గంటలకి వెళ్తాం. అక్కడ 8 గంటలకి ఇక్కడ ఎంత మనకు కాపీ అంతా రాశారు.
ఇంకా రేపు పొద్దున 8 గంటలకు ఏముంటదండి? అంబులెన్స్ లో బాడీ ఎక్కిస్తారా, హైదరాబాద్ వెళ్తుంది. ఏం జరుగుతుంది?
నైట్ అంటే ఎందుకు చేసేస్తారండి? మనం అందరం ఇక్కడ ఉందాం అయితేనే.
అంతకు మించి ఏం జరగదు, అంతకు మించి ఏం జరగదు.
డిమాండ్ చేస్తున్నారు.
ఏం జరుగుతుంది రేపు పొద్దున 8 గంటలకు వస్తే ఏం జరుగుతుందండి చెప్పండి?
ఓకే,
8 గంటలకు వస్తే న్యాయం జరిగిపోద్దా చెప్పనండి?
పోస్ట్ మార్టం అవ్వకుండా ఏమవ్వకుండా వెళ్దండి.
పోస్ట్ మార్టం ఎలా తెలుస్తుందండి?
మనం వెళ్ళము,
స్పాట్ జరిగిన దగ్గర ఎవిడెన్స్ వద్దా మాకు? స్పాట్ లో ఎవిడెన్స్ వద్దా?
మనం వెళ్ళము కదా, ఇక్కడే ఉంటాం.
స్పాట్ లో ఎవిడెన్స్ వద్దా మాకు? బౌండరీ లేకుండా ఎవిడెన్స్ అన్ని కూడా తారుమారు చేసేస్తుంటే ఎవిడెన్స్ లేకుండా మాకు ఎలాగండి?
మనం వెళ్ళం, ఇక్కడే ఉంటాం బ్రదరు. మనం ఎక్కడే ఉంటాం, ఎక్కడికి వెళ్ళాం. రేపు విత్ వీడియోస్ తో పోస్ట్ మార్టం చేస్తారు డాక్టర్స్ తోని.
మాట్లాడరంటే పెద్దలు మాట్లాడరంటే, నాయకులు మాట్లాడరంటే స్పాట్ దగ్గర వదిలేసి
మనం కంగారు పడాల్సిన వెళ్ళి పొద్దున అవ్వకపోతే ఇప్పుడు చూద్దాం.
పొద్దు టైం అవుతుందండి. అవ్వదు, గ్యారంటీ ఇస్తాను నేను. మీరు గ్యారంటీ ఇస్తారా?
ఉండు అంటే ఉండిపోదాం అయితే
మీరు గ్యారంటీ ఇస్తారా? పొద్దుట అవ్వదు, పొద్దుట అవ్వదు, పొద్దుట అవ్వదు.
ఎమ్మెల్యే గారు అలా కాదు, ఎమ్మెల్యే గారు ఎంపీ గారు పెద్దలు రావాలి కదా.
ప్రభుత్వం తరపున వచ్చి 90% యాక్సిడెంట్ అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చి వెళ్ళిపోండి న్యూస్లోనే. ఎవడైనా మాట్లాడా?
ఎంపీ గారు ఎమ్మెల్యే గారు పెద్దవాళ్ళు వచ్చి సమాధానం చెప్పాలి కదా ఇక్కడ.
ఎవడైనా మాట్లాడాడంటే న్యూస్ ఛానల్ వెళ్ళవలసింది వెళ్ళిపోయింది ఓ పక్క నుంచి. ఎవిడెన్స్ జరిపోతుంది అంతా పోయింది. ఎవిడెన్స్ దగ్గర ఒక రకమైనటువంటి సేఫ్టీ లేదు. అక్కడ ఎవరో ఒక కనీసం ఒక కానిస్టేబుల్ గారు కూడా లేరు. లేరు ఉన్నారని చెప్పమనండి. నేనుండగా 1000 మంది వచ్చారు ప్రజలు. నేనుండగా 1000 మంది వచ్చారు. ఒక్క పోలీసు లేడండి అక్కడ, ఒక్క పోలీసు గారు లేరు అక్కడ. మరి ఎలా జరుగుతుందండి న్యాయం? పోస్ట్ మార్టం దగ్గరికి నువ్వు వెళ్ళిపోయి నిలబడితే నీకేం తెలుస్తుంది? మెడికల్లో కోస్తారు, తెలీదా మాత్రం మెడికల్ గురించి? పలానా చోట యాక్సిడెంట్ అయింది, తగిలింది అంటారు. ఏం తెలుస్తుంది నీకు వీడియోలోని? అడగండి, సరిగ్గా డిమాండ్ చేయండి. సరే, డిమాండ్ లేకుండా వెళ్ళిపోతే
మన క్రైస్తవ నాయకుల్లో ఐక్యత లేదు. ఉదయం చెప్పిన వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు. నిజంగా మాట్లాడితే ఐక్యత లేదు.
ఎవిడెన్స్ లేకుండా అక్కడ అడగండి, ఎవిడెన్స్ లేకుండా అక్కడ అడగండి బాబు.
ఎవిడెన్స్ పెట్టాలన్నా మిగిలిన లేరి,
ఇప్పుడు కాదండి, కాదండి బ్రదర్ ఇప్పుడు ఏమండి, ఏమండి ఒక నిమిషం, ఏమండి ఒక నిమిషం, బాబు బాబు ఒక నిమిషం.
మిగిలిన లేరి ఎవరు కావాలా? పైకి రావాలి.
ఇప్పుడు బాబు ఒక నిమిషం, ఒక రేప్ జరిగింది అనుకో, రేప్ జరిగినటువంటి గదిలో అక్కడ ఉన్నటువంటి సీరం మొత్తం అంతా బ్లడ్ మొత్తం ఎవిడెన్స్లు బాడీ క్లాత్ అన్ని తీసుకుంటారు లేదా? తీసుకుంటారా? మరి ఎవిడెన్స్ ఎక్కడ తీసుకున్నారు చెప్పమనండి. దీనికి ఎవిడెన్స్ ఎక్కడ తీసుకున్నారు? దీనికి ఎవిడెన్స్ ఎక్కడ తీసుకున్నారు చెప్పండి సార్, చెప్పండి సార్.
మీరు రేపు వచ్చి
రేపు ఏం జరుగుతుంది సార్? రేపు ఏం జరుగుతుంది? ఈ రోజు ఎవిడెన్స్ మాయమైపోతే ఏమింది సార్? ఎవిడెన్స్ ఎక్కడ దొరుకుతుంది సార్?
ఇప్పుడు జరిగింది రేపు ఉండదు కదా సార్. కరెక్టే, ఇప్పుడు జరిగింది రేపు ఉండదు సార్, రేపటికి మారిపోద్ది.
మీరు గ్యారంటీ ఇవ్వగలరా? మీరు గ్యారంటీ ఇవ్వగలరా? దేని గ్యారంటీ? ఈ రోజు మీకు జరుగుతానే, మనకి జరుగుతానేవా?
ఒకటే ఒకేసారి లోయ, ఒకవేళ యాక్సిడెంట్ అయితే ఒకేసారి ఇలా పడితే బాడీ ఇలా ఎగిరి పడతాం మనం, అంతే కదా? అంతేనా? ఇలా పడితే బాడీ ఇలా ఎగిరి పడతాం. ఏం ఆ మాత్రం కూడా తెలీదా మీకు? ఎక్కడ ఎవరు చేసి పంట చేసేసి బండి మీద పడేసాడు అని అడగడం లేదు మనకి. ఎందుకంటే రేపొద్దుట తెల్లవారు ఏం జరుగుతుందండి? బాడీ తీసిన హైదరాబాద్ వెళ్తారు,
తెల్లారి లోపలికే మసిపూసి మాదిరిగా చేసేస్తారు.
ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది?
అన్న చెప్పండి
న్యాయం జరిగిపోద్దా మీకు?
తెల్లవారుసరికి మసిపూసి మాదిరిగా చేసేస్తారు.
న్యాయం జరిగిపోద్దా చెప్పండి? ప్రపంచంలో నిర్భయ కేసులకే దిక్కులేదు.
బుట్ట గారు మాట్లాడాలి.
వచ్చేస్తుంది మనకి న్యాయం.
ఇంతవరకు కనీసం పోలీసులు ఒక్కరు కూడా ఎక్కడ వెళ్ళలేదండి.
తెల్లారి లోపలికి హైదరాబాద్ మాట్లాడాలి మీరు. అడగండి, ఎక్కడ ఉన్నా అడగండి ఒకసారి, అడగండి.
ఒక్క నిమిషం. అంటే ఇప్పుడు పిటిషన్ అడిగాం, పిటిషన్ అడిగితే పిటిషన్ ఇవ్వాల.
స్లోగా ఏం తెలుస్తుంది?
ఫస్ట్ పాయింట్, పిటిషన్ అడిగితే పిటిషన్ ఇవ్వట్లా. పిటిషన్ ఇవ్వకోకుండా వెళ్ళి ఒక 10
స్పాట్ కాదు ఇక్కడ
అన్న
నిమిషాల్లో పిటిషన్
రోడ్డు ఇక్కడ.
మాట్లాడుతున్నారు, ఒకసారి వినండి.
ఇస్తాను అంటున్నారు. పిటిషన్ అడిగితే పిటిషన్ ఇవ్వకోకుండా ఆ డిపార్ట్మెంట్ వాళ్ళే మాట్లాడేసి, డిపార్ట్మెంట్ వాళ్ళే చదివేసి, ఇప్పుడు పిటిషన్ ఫోటోలు తీసుకుంటాం అన్నా సరే, పిటిషన్ మాకు చేతికి ఇవ్వండి అన్నా సరే, ఎక్కడా పిటిషన్ చేతికి ఇవ్వకోకుండా ఎఫ్ఐఆర్ చేస్తామన్నారు. ఒకవేళ పిటిషన్లో వాళ్ళకి ఇష్టమైనటువంటి కంటెంట్ రాసుకొని అదే కంటెంట్ మీద సంతకాలు పెట్టించుకొని రేపొద్దున ఎఫ్ఐఆర్ కూడా అదే అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఏం చేయలేం.
మనం ఏమి చేయలేము,
ఎందుకంటే
అదైనా ఇందాక తెలుగులో చెప్పింది వేరే, ఇంగ్లీష్ లో చెప్పింది వేరే. ఇంగ్లీష్ లో రాసింది వేరు,
అది
కనీసం సాఫ్ట్ కాపీ ఫార్వర్డ్ చేస్తే సరిపోతుంది కదా సార్ మనకి.
తెలుగులో చదివింది వేరు. ట్రాన్స్లేషన్ తప్పు చేశారు.
కాబట్టి ఆ పిటిషన్ వచ్చేంత వరకన్నా వెయిట్ చేద్దాం.
ఓకే సార్, ఆ సాఫ్ట్ కాపీ మనకు బయటకు రావాలి.
ఆ పిటిషన్ వచ్చిన తర్వాత రావాలి. వచ్చిన తర్వాత ఆ పిటిషన్ బేసిస్గానే ఎఫ్ఐఆర్ అయిందా లేదా, అదే సెక్షన్స్ పడినాయా లేదా అనేది మనం చూడాలి అంతే.
అది మాకు నమ్మకం కలగడం కోసం, వేలాది క్రైస్తవుల మనోభావాల కోసం సాఫ్ట్ కాపీ రిలీజ్ చేయాలి బయటికి.
ఖచ్చితంగా ఖచ్చితంగా.